గాయకుడు, పాటలు పాడేటువంటి వ్యక్తి ఈ ఆసాపు అనేటువంటి ఆయన. జాగ్రత్తగా వినండి. ఆసాపు అనేటువంటి ఆయన ఒక మంచి విశ్వాసి, అలాగే ఒక మంచి గాయకుడు, మంచి సింగర్ అన్నమాట. చక్కగా పాటలు రాసి పాటలు పాడేటువంటి వ్యక్తి. ఈయన దావీదు రాజు ఇశ్రాయేలును పరిపాలిస్తున్న సమయంలో పాటలు పాడేటువంటి వ్యక్తిగా, ఒక గాయకుడిగా ఆసాపుని రాజు ఏర్పాటు చేసుకున్నాడు. కనుక ఈ ఆసాపు దేవుని ఎడల విశ్వాసం కలిగి దేవుని కొరకు జీవిస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ పాటలు పాడుతూ ఉన్నటువంటి వ్యక్తి ఆసాపు. అయితే ఈ ఆసాపు దేవుని విశ్వాసంలో కొనసాగుతున్నాడు, దేవుని నమ్ముకొని. ఒకవైపు తన మైండ్ అంతా కూడా లోకం వైపు మళ్ళించినట్టు మనం చూస్తాం. ఒకసారి కీర్తనలో మనం చూసినట్లయితే మొదటి వచనాన్ని నేను చదువుతున్నాను. ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. నా పాదములు జారుటకై కొంచెమే తప్పెను, నా అడుగులు జార సిద్ధమాయెను అంటున్నాడు. ఇక్కడ ఆ ఆసాపు అనేటువంటి దేవుని బిడ్డ, విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి, ఆయన ఏం మాట్లాడుతున్నాడు అంటే, ఇశ్రాయేలుల పట్ల దేవుడు దయా కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. అనగా దేవుని ప్రజల ఎడల, దేవుని బిడ్డల పట్ల దేవుడు ఎప్పుడూ కూడా దయ, కనికరము, జాలి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఇది దేవుని యొక్క వాక్యములో కనుక మనం గమనించినట్లయితే అది వాస్తవము, అది సత్యము. దేవుని ప్రజలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారు బానిసలుగా జీవిస్తున్న సమయంలో వెట్టి చాకరీ చేస్తున్నారు. ఒక అన్య రాజు చేతి కింద వెట్టి పనులు చేస్తున్నారు. చేసిన పనికి కూలీ సరిగా రావడం లేదు, కూలీ సరిగా ఇవ్వడం లేదు. అయినా కూడా బలవంతంగా వారి చేత ఆ రాజు పని చేపిస్తున్నాడు, చేయించుకుంటున్నాడు. అలాంటి సమయంలో దేవుని పిల్లలు దేవునికి ప్రార్థన చేశారు, దేవునికి మొరపెట్టారు. దేవా, మేము ఈ బానిస జీవితాన్ని జీవించలేకపోతున్నాము, ఈ సమస్యలు మేము ఎదుర్కోలేకపోతున్నాము, ఈ కష్టం మేము పడలేకపోతున్నాము అని దేవునికి, సృష్టికర్త అయిన దేవునికి వాళ్ళు ప్రార్థించినప్పుడు దేవుడు వారి ప్రార్థన విన్నాడు. వాళ్ళ బాధను దేవుడు చూశాడు. వారి యందు దేవుడు లక్ష్యం ఉంచాడు. వారి కన్నీళ్లను తుడవటానికి దేవుడు ఒక ప్లాన్ వేసుకున్నాడు. దేవుడు వారిని అక్కడి నుంచి ఒక నాయకుడైనటువంటి మోషేను ఏర్పాటు చేసుకుని ఐగుప్తు నుండి విడిపించడానికి ఆయన ప్రణాళిక వేసినట్టుగా మనం చూస్తాం. అంటే దేవుడు తన బిడ్డల పట్ల జాలి కలిగినటువంటి వాడుగా ఉన్నాడు, దయ చూపించేవాడుగా ఉన్నాడు, కనికరము చూపించేవాడుగా ఉన్నాడు. అలాగే యేసు ప్రభు వారు కూడా ఆయన అనేక వారి ఎడల ఆయన కనికరము, జాలి కలిగిన వాడుగా ఉన్నాడు.
రోగుల పట్ల కనికరము కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. సమస్యలో ఉన్నటువంటి వారి ఎడల యేసు ప్రభువారు కనికరాన్ని చూపించినట్టుగా, జాలి చూపించినట్టుగా, దయ కలిగినట్టుగా మనం చూస్తాం. అలాగే దేవుడు ఎలాగైతే దయగలిగేవాడుగా, జాలి చూపించేవాడుగా ఉన్నాడో, తన కుమారుడైనటువంటి యేసు ప్రభువారు కూడా ఎలాగైతే కనికరమును చూపించారో, జాలి చూపించారో, ప్రేమను చూపించారో, అలాగే మీరు కూడా, అనగా క్రీస్తునందు విశ్వాసం ఉంచినటువంటి మనము కూడా అలాంటి జాలిని కలిగి ఉండాలి, అలాంటి ప్రేమ కలిగి ఉండాలి, జాలి కలిగినటువంటి మనస్సును ధరించుకోవాలి అని అపోస్తలుడైన పౌలు తెలియజేస్తున్నాడు తన పత్రికల్లో. క్రీస్తు యేసు కలిగిన ఈ మనస్సు మీరు కలిగి ఉండండి అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ ఆసాపు చెప్తున్న మాట ఏమిటంటే, ఇశ్రాయేలీయుల పట్ల అనగా దేవుని ప్రజల పట్ల దేవుడు దయగలవాడుగా ఉన్నాడు అనే విషయాన్ని మొట్టమొదటిగా ఆయన తెలియజేస్తున్నాడు. ఇక తర్వాత ఆయన ఏం మాట్లాడుతున్నాడంటే, నా పాదములు జారుటకు కొంచెమే తప్పెను అంటున్నాడు. ఎందుకు ఆయన పాదాలు జారటానికి కొంచెమే తప్పింది, ఎందుకు ఆయన అడుగులు జారడానికి సిద్ధంగా ఉన్నాయి అని అంటే, భక్తిహీనులు క్షేమము నా కంటబడినప్పుడు, భక్తిహీనులు వారి యొక్క క్షేమాన్ని ఆయన చూస్తున్నాడు. ఆసాపు అనే వ్యక్తి లోకములోనే ఉన్నాడు, జనాల మధ్యనే నివసిస్తున్నాడు, ప్రజల మధ్యనే నివసిస్తున్నాడు, దేవుని ప్రజల మధ్య ఉన్నాడు, అలాగే దేవునిని ఎరగనటువంటి వారి మధ్య కూడా ఉన్నాడు. ఆయన భక్తిహీనుల మధ్యలో కూడా ఉన్నాడు. భక్తిహీనులు వాళ్ళని చూస్తూ ఉన్నాడు. భక్తిహీనులు ఆయనకి కనిపించారు. భక్తిహీనులు అంటే దేవుని ఎరగని వారు, దేవుని నమ్మని వారు, దేవుడంటే భయము భక్తి లేనటువంటి వారు. ఈయనేమో దేవుని నమ్ముకొని విశ్వాసంలో కొనసాగుతున్నాడు, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, దేవుణ్ణి కొనియాడుతున్నాడు, దేవుణ్ణి కీర్తిస్తున్నాడు. ఒకవైపు భక్తిహీనులు ఉన్నారు, వాళ్ళని చూశాడు. వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారు, భక్తిహీనులు అనబడే వారు ఎలా ఉన్నారంటే వారు క్షేమంగా ఉన్నారు. భక్తిహీనులు క్షేమంగా ఉన్నారు, వారికి కష్టాలు రావడం లేదు, యాతనలు రావడం లేదు, సమస్యలు రావడం లేదు, అనారోగ్యాలు రావడం లేదు, వాళ్ళకి బాధలు రావడం లేదు. వాళ్ళ గొర్రెలు అభివృద్ధి పొందుతున్నాయి, వారి మేకలు వృద్ధి పొందుతున్నాయి, వారి పశువులు వృద్ధి పొందుతున్నాయి, వారి పిల్లలు క్షేమంగా ఉన్నారు, వారికి ధనము సమృద్ధిగా ఉంది, ఏ కొదవ లేదు వాళ్ళకి. ఎవరికి?
చెప్పండి, ఎవరికి? భక్తిహీనులకి. భక్తిహీనులు చాలా సేఫ్గా క్షేమంగా ఉన్నారు, వారికి ఎలాంటి కష్టాలు లేవు. కానీ వాళ్ళు ఇంకా ఏం మాట్లాడుకుంటున్నారంటే, మేము చేసే పనులు దేవుడు ఏమన్నా చూస్తున్నాడా? దేవునికి తెలుసా మేము చేసే పనులు? దేవునికి తెలుస్తాయా? ఆయనకు తెలివి ఉందా అని అనుకుంటున్నారు వాళ్ళు. అలాంటి వారు భక్తిహీనులు, దేవుని నమ్మని వారు. అయితే వాళ్ళను చూసి ఈయన ఏమనుకుంటున్నాడు ఆసాపు అంటే, ఆయన ఏమనుకుంటున్నాడు దేవుని బిడ్డ అంటే, వాళ్ళే హాయిగా ఉన్నారు.